జ్యోతిష్ శాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఐదవ రాశి అయినటువంటి సింహరాశి మిత్రులారా, మీరు మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు సింహరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ డిసెంబర్ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, బృహస్పతి పదవ ఇంట్లో ఉంటాడు, శని సప్తమ స్థితిలో ఉంటాడు, కేతు ద్వితీయ గృహంలో ఉంటాడు, కుజుడు తొమ్మిదవ ఇంటికి అధిపతిగా తిరోగమనంలో ఉంటాడు, చంద్రుడు మూడవ మరియు పదవ పదవ ఇంట్లో ఉంటాడు, శుక్రుడు ఏడవ ఇంట్లో, కేతు రెండవ ఇంట్లో. చాలా అద్భుతంగా ఉంటాడు. కెరియర్లో ఒడిదుడుకులు చాలా ఉంటాయండి ఈ నెల. సింహరాశి మిత్రులారా, ఈ నెల మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పని. మిశ్రమమైనటువంటి ఫలితాలు, అద్భుతంగా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది. సో కెరియర్లో మీకు ఉద్యోగంలో చాలా ఒడిదుడుకులు ఉంటాయి. అకాల ట్రాన్స్ఫర్ లేదా సస్పెన్షన్ లేదా మీ మీద అపవాద, అసాంఘికమైనటువంటి కార్యక్రమాలు ఉద్యోగంలో ఉన్నవాళ్ళు, ప్రైవేట్ రంగంలో కానీ ప్రభుత్వ రంగంలో కానీ ఉన్నవాళ్ళు చేయకండి. మీ మాట అదుపులో ఉండాలి సింహరాశి మిత్రులారా, మీ మాట అదుపులో ఉండాలి. మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఈ నెలంతా కూడా సౌకర్యాలను అనుభవిస్తారు, కొరతను అనుభవిస్తారు. ఏదో కంఫర్ట్ జోన్ నుంచి నేను దూరంగా వెళ్తున్నానేమో అని డిసెంబర్లో ఉంటుంది. కుటుంబ సమస్యలు కూడా కాస్త ఎదురవ్వచ్చు. ఈ నెల ఆశించిన ఫలితాలు పొందకపోవచ్చు. మీరు వ్యాపార హెచ్చుతగ్గులు చూస్తారు. వృత్తిపరమైనటువంటి పార్ట్నర్షిప్లో గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సామాజిక హోదా స్థాయి పెరిగే అవకాశం మాత్రం మాస ద్వితీయంలో ఉంది. గృహ వాహన ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. గృహప్రవేశాది కార్యక్రమాలు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. మీ ప్రతిభకు సమర్థతకు సర్వత్రా మంచి గుర్తింపు ఉంటుంది మాస ద్వితీయంలో. ఉద్యోగం లేని వాళ్ళకి, పెళ్లి కోసం ప్రయత్నం చేసే వారికి ఆశాభంగం మాత్రం ఉంటుంది ఈ నెల. ఈ నెల కాస్త పోస్ట్పోనింగే ఉంటుందని చెప్పచ్చు. మానసిక స్ట్రెస్, కుటుంబ వివాదాలు, ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కొన్ని దీర్ఘకాలిక వ్యాధుల ద్వారా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏంటి నన్ను ఇలా సమస్య పెడుతుంది ఈ యొక్క హెల్త్ అని ఉంటుంది. కాస్త హాస్పిటల్స్ కూడా వెళ్ళే అవకాశాలు కూడా పెట్టున్నాయి. కూడబెట్టిన కొన్ని సంపదలలో మీ యొక్క హెల్త్ కోసం ఖర్చు పెట్టే అవకాశాలు కనబడుతున్నాయి. ప్రేమ వ్యవహారంలో ఉన్న వాళ్ళకి ప్రేమ బెడిసికొట్టే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థుల పరీక్ష చాలా గడ్డు కాలం, గట్టిగా చదవాల్సిన పరిస్థితి. వృత్తి వ్యాపారంలో మరీ స్ట్రెస్ మాస ద్వితీయంలో కూడా బాగా అవుతుంది. ఉద్యోగస్తులు మాస ద్వితీయంలో మీ తొందరపాటు వల్ల, బాగా గుర్తుపెట్టుకోండి, మీ తొందరపాటు వల్ల ఒక్కొక్కసారి చెప్పడానికి ఇబ్బందిగా ఉంది, మీ ఉద్యోగం కూడా పోయే అవకాశాలు ఉంటాయి. అందరికీ కాదు ఇది, చేసే తప్పు వల్ల జాగ్రత్త పడండి. రాజకీయ నాయకులకి ఇది గడ్డు కాలం. మీ యొక్క డాక్యుమెంటేషన్, దస్తావేజులంతా జాగ్రత్త. వ్యవసాయదారులకి మిశ్రమంగా ఉంది. మీడియా రంగం వారికి మిశ్రమం. IT వారికి అయితే స్ట్రెస్, సాఫ్ట్వేర్ అయితే స్ట్రెస్ స్ట్రెస్ స్ట్రెస్.
ఇది ఉన్నదే చెప్తున్నామండి, కాబట్టి జాగ్రత్త పడడంలో తప్పు లేదు. ఓకే, అనుకూలమైనటువంటి రోజులు ఏమైనా ఈ నెలలో ఉందా అంటే మూడవ తారీఖున, ఆరో తారీఖున, పదకొండో తారీఖున, పద్నాలుగో తారీఖున బాగుంటుంది. చంద్రాష్టమం అని ఎత్తుకుంటే డిసెంబర్ తొమ్మిది ఉదయం నుండి పదకొండు సాయంత్రం వరకు ఉంటుంది. అదృష్ట సంఖ్యలు ఈ నెల రెండు, మూడు, ఏడు. పూజించవలసినటువంటి దైవం ఎవరు? దక్షిణామూర్తిని ప్రార్థన చేయండి. ఆ దక్షిణామూర్తికి గురవే సర్వలోకానాం విషయే భవరోగినాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తి నమః. ఆ స్వామివారికి సాయంత్రం ప్రదోష కాలంలో పోయి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. శని భగవాన్ని ప్రార్థన చేయండి. ఆంజనేయ స్వామి ఆరాధన తప్పక చెయ్యక తప్పదు సింహరాశి వారు. ఈ నెల ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయండి, లేదా ఒక కొబ్బరికాయ కొట్టండి. శుక్రవారాల్లో ఎవరైనా పేదవాళ్ళకి చక్కగా కొంచెం ఆకలికి కడుపు నిండా భోజనం పెట్టండి. మీ వల్ల అయినా ప్రతి ఒక్కళ్ళకి ఒక చిరు సహాయం చేయండి. మీ నోటిలో నుంచి, మీ ముఖం నుంచి చిరునవ్వును పోగొట్టుకోకండి. మీ యొక్క మాటలే ఒక్కొక్కసారి ఎదుటి వారికి ఇబ్బంది కలిగే అవకాశాలుగా ఉంటాయి. కాబట్టి సింహరాశి మిత్రులారా, చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. అతి శక్తివంతమైనటువంటి కరుంగాళి మాలను ధరించండి. మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ దేవాలయంలో వెలిగించండి. మీ యొక్క వ్యక్తిగత జాతకానికి మీ date of birth, time of birth, place of birth WhatsApp చేయండి, కాల్ చేయకండి. మా ఆఫీస్ నుంచి మీకు రిప్లై వస్తుంది. శరణమయ్యప్ప.